హాయ్ ఫ్రెండ్స్, సినిమా ప్రారంభంలో ఆకాష్ అనే వ్యక్తిని చూపిస్తారు. అతను ఒక సబ్వే స్టేషన్లో చాలా భయపడి నిల్చొని ఉంటాడు. ఎందుకంటే తాను ఒక చిక్కైన దారిలో, అంటే మేజ్లో ఇరుక్కున్నానని అతను కనిపిస్తుంది. అక్కడ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ నుండి ముందుకు వెళ్ళే ప్రతిసారి తిరిగి మళ్ళీ అదే ప్రదేశానికి చేరుకుంటాడు. ప్రతిసారి ఒక వ్యక్తి అదే దారిలో వెళ్ళడం కనిపిస్తాడు. అతను ఏమీ మాట్లాడకుండా నడుస్తూ ఉంటాడు. ఆకాష్ భయపడుతూనే అతన్ని దారి అడగాలని అనుకుంటాడు. అతను వెనక్కి తిరిగేసరికి ఆ వ్యక్తి వింతగా భయంకరంగా నవ్వుతూ సరిగ్గా అతని వెనక్కి నిలబడి ఉంటాడు. ఆకాష్ ఆలోచనలను అతను చదివినట్లుగా అనిపిస్తుంది. అది చూసి ఆకాష్ ఎంతగా భయపడతాడంటే అతన్ని ఏమీ అడగకుండా ముందుకు పరిగెడతాడు. అప్పుడు అతని దృష్టి ఒక బోర్డుపై పడుతుంది. దానిపై ఎగ్జిట్ జీరో అని రాసి ఉంటుంది. కానీ పైన ఉన్న బోర్డుపై ఎగ్జిట్ పాయింట్ అని రాసి ఉంటుంది. ఇది అతనికి వింతగా అనిపిస్తుంది. ఒకసారి రెండుసార్లు కాదు, ఏకంగా వంద సార్లు అతను అక్కడి నుండి బయటపడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి అలంకరణ కోసం పెట్టిన తలుపుల్లా మూసుకుపోయి ఉంటాయి. మళ్ళీ మళ్ళీ అతను అదే దారిలో తిరుగుతూ ఉంటాడు. ఎమర్జెన్సీ కాల్ చేయడానికి కూడా ప్రయత్నిస్తాడు. కానీ ఎగ్జిట్ పోల్లోని ఇంటర్కామ్లు ఏవీ పనిచేయవు. అతని ఫోన్లో కూడా సిగ్నల్స్ ఉండవు. ఇక విసిగిపోయి అతను అక్కడే నిలబడిపోతాడు. గోడపై ఉన్న ఒక చిత్రాన్ని అతను గమనిస్తాడు. అందులో కొన్ని చీమలు ఒక లూప్లో చిక్కుకొని తనలాగే బయటపడే మార్గం కోసం వెతుకుతూ ఉంటాయి. కానీ ఆ లూప్కు అంతం ఉండదు. ఆకాష్కు కూడా దారి దొరకదు. ఈ చిత్రం, ఈ ఆలోచన అతనికి ఒక విషయాన్ని స్పష్టం చేస్తాయి. తాను కూడా అలాంటి ఒక లూప్లోనే చిక్కుకున్నానని, ఇక ఎప్పటికీ బయటకు రాలేనని నిర్ధారించుకుంటాడు. అతను ఇదంతా ఆలోచిస్తుండగానే వింతగా పైన ఉన్న ఎగ్జిట్ ఎయిట్ బోర్డు నుండి రక్తం కారి అతని ముఖంపై పడ్డం మొదలవుతుంది. అతను ఎంతగా భయపడతాడంటే ముందుకు వెళ్లకుండా వెనక్కి పరిగెడతాడు. ఆశ్చర్యంగా అక్కడ అతనికి ఒక పెద్ద మార్పు కనిపిస్తుంది. ముందు ఎగ్జిట్ జీరో అని రాసి ఉన్న బోర్డుపై ఇప్పుడు ఎగ్జిట్ వన్ అని రాసి ఉంటుంది. కానీ మిగతావన్నీ అలాగే ఉంటాయి. అదే బోర్డుపై కొన్ని సూచనలు కూడా రాసి ఉంటాయి. వాటిలో ఒకటి, గమనించు, ఏదైనా సాధారణంగా లేదా మారినట్లు అనిపిస్తే వెంటనే వెనక్కి పరిగెత్తు. ఏది సాధారణంగా అనిపించకపోతే మునుపటిలాగే ఎగ్జిట్ ఎయిట్ వైపు వెళ్ళు అని ఉంటుంది. ఆ ఎర్రటి ద్రవం కారడం ఒక అసాధారణ సంఘటన అని, అందుకే భయపడి వెనక్కి పరిగెత్తడం వల్లే తాను జీరో నుండి ఎగ్జిట్ వన్కు వచ్చానని ఆకాష్ అర్థం చేసుకుంటాడు. ఈ ఆలోచనలతో తను త్వరలోనే ఇక్కడి నుండి బయటపడగలననే ఆశ అతనిలో చిగురుస్తుంది. అతను మళ్ళీ ఎగ్జిట్ ఎయిట్ వైపు వెళతాడు. ఏ మార్పు కనిపించకపోవడంతో ముందుకు వెళ్తూనే ఉంటాడు. కానీ ఎగ్జిట్ జీరో బోర్డు దగ్గరికి రాగానే షాక్ అవుతాడు. ముందు ఎగ్జిట్ వన్ అని కనిపించిన చోట మళ్ళీ జీరో అని ఉంటుంది. అంటే తాను ఏదో తప్పు చేశానని అర్థమవుతుంది. ఇది ఒక గేమ్ లాంటిదని, ఒక చిన్న తప్పు చేసినా గేమ్ మొదటికే వస్తుందని గ్రహిస్తాడు. ఈ చిక్కైన దారి నుండి బయటపడాలంటే ఆట నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా ఆడటం చాలా అవసరమని తెలుసుకుంటాడు. బాగా ఆలోచించి అతను తన మొబైల్ తీసి ప్రతి చిన్న వస్తువును ఫోటో తీయడం మొదలు పెడతాడు. దీనివల్ల మళ్ళీ మార్పు వచ్చినప్పుడు మార్పులను గుర్తించవచ్చని అతని ఆలోచన. ఎగ్జిట్ ఎయిట్ బోర్డు కింద నుండి పదే పదే వెళ్తున్న వ్యక్తిని కూడా అతను ఫోటో తీస్తాడు. అప్పటి వరకు అతనికి ఏ మార్పు కనిపించకపోవడంతో ముందుకు వెళ్తాడు. రెండవ ఎగ్జిట్ బోర్డు దగ్గరికి చేరుకునేసరికి దానిపైన వన్ అని రాసి ఉంటుంది. అంటే అతని అంచనా సరైనదేనని, అతను లెవెల్ వన్ పూర్తి చేశాడని తెలుస్తుంది. లెవెల్ టూ కోసం మళ్ళీ అదే దారిలో తిరిగి మార్పులను గమనించాలని అతనికి తెలుసు. ముందుకు వెళ్ళి ఫోటోలను చూడటానికి మొబైల్ తీయగా అందులోని ఫోటోలన్నీ బ్లర్గా మారిపోయి ఉంటాయి. వాటిలో ఏమీ అర్థం కాదు. ఈ గేమ్ గెలవాలంటే తన తెలివితేటలను మాత్రమే ఉపయోగించాలని అతను గ్రహిస్తాడు. అతను ఇదంతా ఆలోచిస్తుండగా ఎప్పుడూ ఎగ్జిట్ ఎయిట్ బోర్డు కింద నుండి వెళ్లే వ్యక్తి అక్కడే ఆగి ఉండడాన్ని గమనిస్తాడు. ఇదే మార్పు అని వెంటనే గ్రహించి వెనక దారిలో పరిగెడతాడు. కానీ భయంకరమైన విషయం ఏంటంటే ఆ వ్యక్తి అతన్ని వెంబడించడం మొదలు పెడతాడు. అతను నడవడు, కానీ ఆకాష్ వెనక్కి తిరిగి చూసిన ప్రతిసారి సరిగ్గా అతని వెనకే ఉంటాడు. భయంతో ఆకాష్ కింద పడిపోతాడు. లేచి చూసేసరికి అతను ఎగ్జిట్ జీరో బోర్డు దగ్గరికి చేరుకుంటాడు. దానిపై ఇప్పుడు టూ అని రాసి ఉంటుంది. అతని వెనక ఆ వ్యక్తి కూడా ఉండడు. అంటే అతను మరో లెవెల్ పూర్తి చేశాడు. రెండు లెవెల్స్ పూర్తి చేశాక ఆకాష్లో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. అతను నమ్మకంతో ప్రతి విషయాన్ని గుర్తుంచుకుంటూ మార్పులను వెతకటం మొదలు పెడతాడు. మళ్ళీ అదే దారిలో తిరుగుతుండగా ఒక లాకర్లోంచి ఒక పిల్లాడి ఏడుపు వినిపిస్తుంది. భయపడుతూనే లాకర్ తెరవగా లోపలి దృశ్యం చూసి భయపడతాడు. ఆ దృశ్యాన్ని మనకు చూపించరు. ఆకాష్ భయంతో వెనక్కి పరిగెడతాడు. ఈ విధంగా అతను మూడవ లెవెల్ను కూడా పూర్తి చేస్తాడు. ఎగ్జిట్ జీరో బోర్డు మీద ఇప్పుడు ఎగ్జిట్ త్రీ అని రాసి ఉంటుంది. ఇంకో ఐదు లెవెల్స్ దాటితే కారిడార్కు చేరుకుని ఈ పీడకల నుండి బయటపడొచ్చని అతను అనుకుంటాడు. మళ్ళీ అతను ఎగ్జిట్ ఎయిట్ వైపు వెళ్ళి ప్రతి దాన్ని జాగ్రత్తగా గమనించడం మొదలు పెడతాడు. ఈసారి ఆ కారిడార్లో వెళ్తుంటే ఎవరో తనను చూస్తున్నట్లు అతనికి కనిపిస్తుంది. గోడపై ఉన్న చిత్రాలను గమనిస్తే అందులోని మనుషులు కళ్ళు తిప్పుతూ తననే చూస్తుంటారు. ఈ మార్పును గమనించి అతను వెంటనే వెనక్కి పరిగెడతాడు. చివరకు ఎగ్జిట్ జీరో బోర్డు ఎగ్జిట్ ఫోర్గా మారుతుంది. అంటే అతను నాలుగో లెవెల్ను కూడా పూర్తి చేశాడని అర్థం. అతను చాలా సంతోషిస్తాడు. సగం గేమ్ గెలిచాడు. సంతోషంతో పాటు ఒక చిన్న తప్పు చేసినా మళ్ళీ జీరోకి వెళ్ళిపోతాననే ఆందోళన కూడా అతనిలో పెరుగుతుంది. మళ్ళీ అతను ఎగ్జిట్ ఎయిట్ వైపు తిరగడం మొదలు పెడతాడు. కారిడార్లో వెళ్తుండగా అతని ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే అతని గర్ల్ ఫ్రెండ్ కాల్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకున్న కొద్ది రోజులకే కాల్ రావడం అతనికి వింతగా అనిపిస్తుంది. ఆకాష్ కాల్ లిఫ్ట్ చేయగా తాను తండ్రి కాబోతున్నానని తెలుసుకుంటాడు. ఆ అమ్మాయి నిర్ణయాన్ని ఆకాష్కే వదిలేస్తుంది. ఆకాష్కు ఈ బిడ్డ కావాలనుకుంటే ఆమె తిరిగి రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఈ విషయం విని ఆకాష్ మనసు వింతగా కొట్టుకుంటుంది. అతనికి కొన్ని రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తుకొస్తుంది. అతను ఒక ట్రైన్లో ఉన్నప్పుడు ఒక పిల్లాడు ఏడుస్తుంటే ఒక వ్యక్తి ఆ పిల్లాడిని వాళ్ళ అమ్మను తిడతాడు. వాళ్ళ కోసం నిలబడి ఆ వ్యక్తికి ఎదురు చెప్పాలనుకుంటాడు. కానీ అతనికి అంత ధైర్యం చాలదు.
అలాంటి తాను ఒక బిడ్డ బాధ్యతను ఎలా తీసుకోగలనని అయోమయంలో పడతాడు. అదే సమయంలో కాల్ కట్ చేస్తాడు. కాల్ కట్ అవ్వగానే ఫోర్ అని ఉన్న ఎగ్జిట్ బోర్డు మళ్ళీ జీరోకి మారిపోతుంది. నిజానికి అతను ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ ప్రదేశంలో సిగ్నల్స్ రావని అతనికి ముందే తెలుసు. అలాంటిది గర్ల్ ఫ్రెండ్ కాల్ రావడమే అతిపెద్ద మార్పు. ఈ మార్పును అతను గుర్తించలేకపోయాడు. దాంతో సగం లెవెల్ పూర్తి చేసిన అతను మళ్ళీ జీరోకి వచ్చేస్తాడు. మొత్తం గేమ్ మళ్ళీ మొదటి నుంచి ఆడాలి. ఆకాష్ ఈ విషయంతో ఎంతగానో నిరాశపడి కూర్చుని గట్టిగా అరవడం మొదలు పెడతాడు. అతను ఈ చిక్కుదారిని దాటాలి. కానీ ఇప్పుడు అతనిలో ఎలాంటి ప్రేరణ ఉండదు. చచ్చినట్లుగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తాడు. కానీ అతనికి ఎలాంటి మార్పు కనిపించదు. కారిడార్లో తిరిగాక అతనికి ఒక పిల్లాడు కనిపిస్తాడు. అతను వెంటనే వెనక్కి పరిగెడతాడు. కానీ ఎగ్జిట్ బోర్డు మీద ఇంకా జీరో అనే నెంబరే ఉంటుంది. అంటే ఆ పిల్లాడు ఏ మార్పు కాదని అర్థమవుతుంది. ఆ పిల్లాడు కూడా తనలాగే ఈ దారిలో చిక్కుకొని బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడని తెలుస్తుంది. సూట్ వేసుకుని తన ముందు నుండి ఎప్పుడు వెళ్లే వ్యక్తి కూడా ఆకాష్కు కనిపిస్తాడు. ఆ వ్యక్తి కూడా ఈ దారిలో ఒక భాగం కాదని, ఆకాష్ ఆ పిల్లాడిలాగే ఇక్కడ చిక్కుకొని బయటపడే దారులు వెతుకుతున్నాడని ఆకాష్ గ్రహిస్తాడు. మనకు చూపించిన దాని ప్రకారం సూట్ వేసుకున్న ఆ వ్యక్తి, ఆ పిల్లాడు మొదట ఒక టీంగా పనిచేస్తుంటారు. వారికి కూడా ఈ దారిలో ఒక అమ్మాయి పదే పదే కనిపిస్తుంది. ఆమె మాత్రం వాళ్ళలా బయటకు వెళ్ళడానికి ప్రయత్నించదు. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని నువ్వెందుకు ఇక్కడి నుండి బయటకు వెళ్ళడానికి ప్రయత్నించడం లేదు అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి ప్రతిరోజు ట్రైన్లో రద్దీలో వెళ్తాను, ఉద్యోగం చేస్తాను, చాలా కష్టమైన జీవితం. ఆ కష్టమైన జీవితంలోకి తిరిగి వెళ్ళాలని నాకు అనిపించడం లేదు. నేను ఈ దారిలో చాలా ప్రశాంతంగా ఉన్నాను అని సమాధానమిస్తుంది. ఆమె ఈ మాట చెప్తుండగానే నెమ్మదిగా ఆమె గొంతు మారడం మొదలవుతుంది. ఆమె చెప్పిన మాటలనే పదే పదే చెప్పడం ప్రారంభిస్తుంది. ఆమె గొంతు మగాడి గొంతులా బరువుగా మారగానే ఇది ఒక అసాధారణ సంఘటన అని ఆ వ్యక్తి గ్రహిస్తాడు. వెంటనే పిల్లాడిని తీసుకుని వెనకకు పరిగెడతాడు. వాళ్ళ ఎగ్జిట్ బోర్డుపై సిక్స్ అనే నెంబర్ కనిపిస్తుంది. అంటే వాళ్ళు గేమ్ గెలవడానికి చాలా దగ్గరలో ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఒకసారి ఆ దారి మొత్తం తిరుగుతారు. మార్పు ఏమిటో కనుక్కోవడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళ ముందు నుండి వెళ్తుంది. కానీ వాళ్లతో ఏమీ మాట్లాడదు. ఇక్కడ డోర్ల హ్యాండిల్స్ వింతగా అమర్చి ఉండటాన్ని ఆ పిల్లాడు గమనిస్తాడు. ఈ విషయాన్ని పెద్ద ఆయనకు చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను పిల్లాడి మాటను పట్టించుకోకుండా ముందుకు తీసుకువెళ్తాడు. అతని ఆ చిన్న నిర్లక్ష్యం, ఆ చిన్న పొరపాటు అతని ఆటను మొత్తం వెనక్కి నెట్టేస్తుంది. అతని ఎగ్జిట్ బోర్డు మళ్ళీ జీరోకి వచ్చేస్తుంది. అంటే అతను గేమ్ ఓడిపోయాడు. మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. ఆ వ్యక్తి పూర్తిగా కుంగిపోతాడు. విసిగిపోయి అతను కూడా గట్టిగా అరుస్తాడు. కానీ ఇక్కడి నుండి బయటపడటం ముఖ్యం కాబట్టి మరోసారి గేమ్ ఆడటానికి సిద్ధమవుతాడు. పిల్లాడి చేయి పట్టుకుని మళ్ళీ అదే దారిలో నడవడం మొదలు పెడతాడు. విచిత్రంగా ఇప్పుడు అతనికి పైకి వెళ్ళడానికి ఒక దారి కనిపిస్తుంది. అతను చాలా సంతోషిస్తాడు. మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ ఆ పిల్లాడు ఇది గేమ్ అని, ఇది ఒక అసాధారణ సంఘటన అని, నిబంధనల ప్రకారం మనం వెనక్కి వెళ్ళాలని వివరిస్తూనే ఉంటాడు. కానీ ఆ పెద్దాయన పిల్లాడి మాట వినకుండా మెట్లెక్కి పైకి వెళ్ళిపోతాడు. దానివల్ల అతను ఆ దారిలోనే చిక్కుకుపోతాడు. ఎగ్జిట్ బోర్డు వైపు వెళ్ళిన పిల్లాడు అక్కడ జీరోకి బదులుగా వన్ అని ఉండటాన్ని చూస్తాడు. అంటే ఆ పిల్లాడి అంచనా సరైనది. ఆ మెట్లు ఒక అసాధారణ సంఘటన, బయటకు వెళ్లే దారి కాదు. ఆ వ్యక్తి ఇప్పుడు ఎప్పటికీ ఆ మెట్లలోనే చిక్కుకుపోయాడని ఆ పిల్లాడు గ్రహిస్తాడు. కథ మళ్ళీ ఆకాష్ వైపు మళ్ళుతుంది. అతను ఆ పిల్లాడిని చూసిన చోటుకి ఆ పిల్లాడు, ఆ వ్యక్తి మొదట ఒక టీంగా ఆడుతున్నారని ఆకాష్కు అర్థమవుతుంది. పిల్లాడిని ఒంటరిగా చూడగానే ఆ పెద్దాయన పిల్లాడిని వదిలేశాడని కూడా అతను గ్రహిస్తాడు. అతనికి పిల్లాడి మీద జాలి కలుగుతుంది. ఇప్పుడు ఆ పిల్లాడు ఆకాష్కు తోడుగా మారతాడు. ఆ పిల్లాడి ఐక్యూ చాలా ఎక్కువని, అతను చాలా తెలివైన వాడని ఆకాష్ త్వరలోనే గుర్తిస్తాడు. ఆ పిల్లాడి చిన్న మార్పును కూడా చాలా తేలికగా పట్టుకుంటాడు. పిల్లాడి నైపుణ్యాలను ఉపయోగించుకొని వాళ్ళు త్వరలోనే మొదటి, ఆ తర్వాత రెండవ లెవెల్ను కూడా పూర్తి చేస్తారు. మూడవ లెవెల్ పూర్తి చేయడానికి వాళ్ళు ఆ దారిలోనే తిరుగుతున్నప్పుడు ఒక్కసారిగా లైట్లు ఆగిపోయి వెలగడం మొదలవుతాయి. పిల్లల ఏడుపులతో పాటు ఎలుకల వింత శబ్దాలు వినిపిస్తాయి. ఆకాష్ తన ఫోన్ లైట్ ఆన్ చేయగా ఆ వ్యక్తి చాలా వింతగా నిలబడి కనిపిస్తాడు. ఆకాష్ భయపడి వెంటనే ఆ పిల్లాడి చేయి పట్టుకుని వెనక్కి పరిగెడతాడు. అతను మరో లెవెల్ పూర్తి చేశాడని తెలుస్తుంది. వాళ్ళిద్దరూ భయపడినా ఆ సంఘటనలన్నీ కేవలం వాళ్లకు ఒక పరీక్ష మాత్రమే. తర్వాతి రౌండ్లో వాళ్ళు తిరగడం మొదలుపెట్టగా వాళ్ల ముందు ఒక మహిళ కనిపిస్తుంది. ఈ మహిళ కూడా ఇక్కడ ఒక సాధారణ సంఘటనే అని వెనక్కి వెళ్లాలని ఆకాష్కు అర్థమవుతుంది. కానీ ఆ పిల్లాడు ఏడుస్తూ ఆ మహిళ దగ్గరికి వెళ్ళడం మొదలు పెడతాడు. పిల్లాడు చాలా ఎమోషనల్ అవుతుండడంతో ఆకాష్ అతన్ని ఎత్తుకుని వెనక్కి పరిగెడతాడు. ఈ విధంగా వాళ్ళు మరో లెవెల్ దాటుతారు. కానీ ఈ లెవెల్ దాటిన తర్వాత కూడా సగం గేమ్ గెలిచినా కూడా ఆకాష్కు సంతోషం కలగదు. ఎందుకంటే అతనికి తల్లికి దూరంగా ఉన్న ఆ పిల్లాడి గురించే ఆందోళనగా ఉంటుంది. అతనికి పిల్లాడిపై జాలి కలిగి అతని చేతిని గట్టిగా పట్టుకుని ఈ పిల్లాడిని వాళ్ళ అమ్మ దగ్గరికి చేర్చే వరకు వదలనని తనలో తాను ప్రమాణం చేసుకుంటాడు. మరోసారి వాళ్ళు ఆ దారిలో తిరుగుతున్నప్పుడు ఆశ్చర్యంగా ఎలాంటి మార్పు కనిపించదు. కానీ పైన ఉన్న ఎగ్జిట్ ఎయిట్ బోర్డు మీద ఈసారి ఎనిమిది తలక్రిందులుగా రాసి ఉండటాన్ని ఆ పిల్లాడు గమనిస్తాడు. ఎవరైనా పట్టించుకోని అంత చిన్న మార్పును కూడా ఆ పిల్లాడి తెలివి పట్టుకుంటుంది. వాళ్ళు వెంటనే వెనక్కి తిరుగుతారు. ఈ విధంగా వాళ్ళు లెవెల్ సిక్స్ను కూడా దాటుతారు. ఇప్పుడు కేవలం రెండు లెవెల్స్ మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత తాను ఈ దారి నుండి విముక్తి పొంది తన ప్రపంచంలోకి తిరిగి వస్తానని ఆకాష్కు తెలుసు. కానీ ఎందుకో అతనిలో ఆలోచనలు చాలా వింతగా ఉంటాయి. అతను మళ్ళీ దారిలో తిరగడం మొదలు పెట్టగానే వెనక నుండి నీటి ప్రవాహం వస్తుంది. ఆకాష్ వెంటనే ఆ పిల్లాడిని తీసుకుని వెనక్కి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఆ పిల్లాడు కింద పడిపోయి ప్రవాహంలో చిక్కుకుంటాడు. ఆకాష్ ముందుకు వెళ్లకుండా ఆ పిల్లాడిని కాపాడటానికి నీటిలోకి వెళ్తాడు. నీటిలోకి వెళ్ళగానే ఆకాష్ ప్రపంచమే మారిపోతుంది. అతనికి వింతైన కలలు వచ్చి తనను తాను ఒక బీచ్ దగ్గర చూసుకుంటాడు.
అక్కడ తన స్నేహితురాలు ఈ పిల్లాడు తన కొడుకుగా కనిపిస్తారు. అక్కడ అతను ఆ పిల్లాడితో చాలా సంతోషంగా గడుపుతాడు. ఈ సమయంలో అతనికి తండ్రి అవ్వడం ఒక భారం కాదని, అదొక చాలా అందమైన అనుభూతి, అందమైన బంధం అని తెలుస్తుంది. అతను ఇంకేమైనా ఆలోచించేలోపే అతని శరీరంలో తీవ్రమైన నొప్పి పుట్టి వాస్తవంలోకి వస్తాడు. ఆకాష్ ఆ పిల్లాడు ఇంకా నీటిలోనే చిక్కుకొని ఉంటారు. ఆకాష్ తన పూర్తి శక్తిని ఉపయోగించి ఆ పిల్లాడిని పైకి లేపి నీటి నుండి పైకి పెట్టడానికి ప్రయత్నిస్తాడు. అతను పిల్లాడిని ఎగ్జిట్ ఎయిట్ బోర్డు మీద వేలాడదీసి తాను నీటి ప్రవాహంతో కొట్టుకుపోతాడు. సీన్ కట్టయి కొద్దిసేపటి తర్వాత దృశ్యం చూపిస్తారు. ఆ చిన్న పిల్లాడు నిద్రలేచి చూసేసరికి తనను తాను ఒక పాడుబడిన ప్రదేశంలో చూసుకుంటాడు. ఆ పిల్లాడు వెనక్కి తిరుగుతాడు. ఆశ్చర్యంగా ఆ పిల్లాడికి ఇంకా అన్ని దారులు, అన్ని నియమాలు గుర్తుంటాయి. అతను వెనక్కి తిరిగినప్పుడు ఎగ్జిట్ బోర్డు మీద సెవెన్ అని కనిపిస్తుంది. అంటే వాళ్ళు మరో లెవెల్ పూర్తి చేశారని అర్థం. ఆ పిల్లాడికి తెలుసు ఇప్పుడు కేవలం చివరి లెవెల్ మాత్రమే మిగిలి ఉందని, దాన్ని దాటాలని. కానీ ఇప్పుడు అతనితో ఆకాష్ లేడు. మరోవైపు ఆకాష్ కూడా చివరకు ఫైనల్ లెవెల్ అంటే లెవెల్ ఎయిట్కు చేరుకున్నాడని చూపిస్తారు. అతను ఆశ్చర్యపోతాడు, కానీ సంతోషించడు. ఇది తన గెలుపా లేక ఉచ్చునా అని అతనికి అర్థం కాదు. అతనికి ఇప్పుడు ముందున్న మెట్లు స్పష్టంగా కనిపిస్తాయి. ఆ మెట్ల మీద మనుషులు కూడా నడుస్తుంటారు. వెనక్కి వెళ్ళాలా లేక ముందుకు వెళ్ళాలా అని అతను అయోమయంలో ఉంటాడు. అయోమయంగానే ముందుకు వెళ్ళి తన ఫోన్ నుండి తన స్నేహితురాలకి కాల్ చేస్తాడు. ఇప్పుడు అతని ఫోన్లో సిగ్నల్స్ కూడా ఉంటాయి. అంటే అతను నిజ ప్రపంచంలోకి వచ్చానని అనుకుంటాడు. అతను చివరకు ఈ దారి నుండి విముక్తి పొందాడని భావిస్తాడు. అతని స్నేహితురాలు కాల్ లిఫ్ట్ చేయగానే ఆకాష్ నేను ఈ బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. అతను ఒక తండ్రి కావడానికి సిద్ధంగా ఉన్నానని ఆకాష్ గ్రహిస్తాడు. ఆకాష్ ఇప్పుడు మెట్రోలోకి వెళ్తాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఆ మెట్రోలోని వస్తువులన్నీ ఇంతకు ముందు చూసినట్లుగానే కనిపిస్తాయి. కొద్దిసేపట్లోనే అక్కడ ఒక పిల్లాడు ఏడుస్తాడు. ఒక వ్యక్తి ఆ పిల్లాడిని వాళ్ళ అమ్మను తిట్టడం మొదలు పెడతాడు. ఇది సినిమాలో మొదట మనం ఆకాష్ ఆలోచనల్లో చూసిన దృశ్యమే. ఆకాష్ చుట్టూ ఉన్న మనుషులను చూస్తాడు. వాళ్ళంతా వింతగా ఉంటారు. తమ ఫోన్లలో బిజీగా ఉంటారు. ఇక్కడ ఆకాష్ గుండె బద్దలవుతుంది. ఈసారి కూడా తాను గేమ్ ఉచ్చులో చిక్కుకున్నానని అతను గ్రహిస్తాడు. అతను నెంబర్ సిక్స్ తర్వాత నెంబర్ సెవెన్ పూర్తి చేయలేదు. ఇదంతా కూడా ఒక ఉచ్చు అని అర్థం చేసుకుంటాడు. అతను ఒక లూప్లో చిక్కుకుపోయాడు. చాలా పెద్ద తప్పు చేశాడు. అసాధారణ సంఘటనను చూసి అతను ఎగ్జిట్ బోర్డు వైపు తిరిగి వెళ్లకుండా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. ఈ విధంగా అతను ఏ లూప్లోంచి అయితే బయటపడాలనుకున్నాడో మళ్ళీ అదే లూప్లో చిక్కుకుపోయాడు. ఆకాష్ నిజంగానే విముక్తి పొందాడా లేక అదే దారిలోనే చిక్కుకుపోయాడా అనే మిస్టరీతోనే అతన్ని చూపిస్తారు. ఈ సీన్తోనే ఈ మూవీ ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.